హాయ్ అండి, welcome to live. Hi friends. Hi అండి, welcome to live. Hi friends. భోంచేసారా ఫ్రెండ్స్? తిన్నారా? హాయ్ అండి. హాయ్ ఫ్రెండ్స్. భోంచేసారా ఫ్రెండ్స్? మీ పేరు తెలుగులో పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకే, ఏం కూరండి? కర్రీ ఏమిటి వేళ? మీ పేరు తెలుగులో పెట్టండి. శారదా మాతలో కలిసా. ఓకేనండి, thank you అండి భవానీ గారు. అవునా? బా గ్యాప్ వస్తుంది. శారదా మేస్త్రలో కలిసాము భవానీ గారు. Thank you అండి భవానీ గారు. లైవ్ బాగానే చూస్తున్నారు. Thank you అండి, thank you. ఓకేనండి, బంగాళదుంప కర్రీ అండి. ఓకేనండి, భోజనం అయిపోయిందా భవానీ గారు? ఓకేనండి, లైవ్లోకి వచ్చినందుకు thank you అండి. ఇంకేంటండి విశేషాలు భవానీ గారు? ఏ ఊరు అన్నారు? ఊరు ఏదో చెప్పారు నాకు.
అవునా? Thank you అండి. Thank you. చూస్తున్నారా? ఓకేనండి. కామెంట్ చేయండి. కామెంట్ చేయండి. లైక్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే కదా మీరు గుర్తుంటారు. చూసేసి వదిలేస్తున్నారు. కామెంట్ చేయట్లేదు. మీకు మీరు ఏమైనా చేస్తున్నారా? ఏమీ చేయట్లేదండి. ఖాళీయే. ఏమన్నా జాబ్ ఏమన్నా ఇప్పిస్తారా? దగ్గర అవునా? అశ్వారావుపేట దగ్గర. ఓకే. గుర్రాల చెరువు కనకదుర్గమ్మ గుడి దగ్గర. ఓకేనండి. Thank you అండి భవానీ గారు. మాకు ఏదైనా జాబ్ చూడండి. ఖాళీగా ఉంటున్నాం ఇంట్లో. Thank you అండి. Thank you అండి. Thank you. Hi friends, welcome to live. లైవ్లోకి రండి. లైవ్ సపోర్ట్ చేయండి. భవానీ గారు లైక్ వేసుకోండి. స్క్రీన్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. డబల్ టచ్ చేయండి. స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది నాకు. భవానీ గారు. ఓకేనండి. Thanks అండి. బాగా గుర్తు పెట్టుకున్నారు నన్ను. Thanks అండి భవానీ గారు. అక్కడ ఏమన్నా పనుంటే చూడండి, ఖాళీగా ఉంటున్నాను. Thanks అండి. Welcome to live. లైవ్లోకి రండి. లైవ్ సపోర్ట్ చేయండి. భోంచేసారా ఫ్రెండ్స్? తిన్నారా? Welcome to live. లైవ్లోకి రండి. లైవ్ సపోర్ట్ చేయండి. Welcome to live. Hi అండి. అవునా? ఏదన్నా జాబ్ ఉంటే చూడండి, జాబ్ చేస్తాను అంటున్నానండి భవానీ గారు. నా నెంబర్ ఉన్నట్టుంది భవానీ గారు మీ దగ్గర.
హాయ్ అండి, welcome to live. లైవ్లోకి రండి, లైవ్ సపోర్ట్ చేయండి. లైవ్లో ఉన్నవాళ్ళు లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. డీప్లోనే ఉండకండి, లైవ్లోకి రండి. తిన్నారా friends? Hi friends, welcome to live. Hi friends, welcome to live. మన ఛానల్ చూస్తున్నారా? Padma Dasari యూట్యూబ్ ఛానల్ చూడండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలన్నీ సూపర్గా ఉంటాయి, నవ్వుకోవచ్చు. హాయ్ అండి, welcome to live. లైవ్లోకి రండి, లైవ్ సపోర్ట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, తెలుగులో పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు ఇంగ్లీష్ రాదు. మీరు కామెంట్ తెలుగులో పెట్టండి. అలాగే ఒక లైక్ కూడా వేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు సపోర్ట్గా ఉంటుంది, లైవ్ చేయాలనిపిస్తుంది. నాకు ఇంగ్లీష్ రాదు ఫ్రెండ్స్, తెలుగులో కామెంట్ చేయండి. హాయ్ అండి, welcome to live. లైవ్లోకి రండి, లైవ్ సపోర్ట్ చేయండి. డీప్లోనే ఉండకండి. తిన్నారా ఫ్రెండ్స్? ఏంటి వేళ కర్రీ ఏంటి? Welcome to live. లైవ్లోకి రండి. హాయ్ ఫ్రెండ్స్, మా మొక్కలు చూస్తారా? డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఇదిగోండి. హాయ్ అండి, welcome to live. లైవ్లోకి రండి, లైవ్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైవ్లో ఉన్నవాళ్ళు లైక్ చేసుకోండి, డబల్ టచ్ చేయండి, లైక్ పడుతుంది.
హాయ్ అండి, welcome to live. లైవ్లోకి రండి, లైవ్ సపోర్ట్ చేయండి. భోంచేసారా ఫ్రెండ్? తిన్నారా ఫ్రెండ్? Welcome to live. లైవ్లోకి రండి. హాయ్ ఫ్రెండ్స్, తిన్నారా ఫ్రెండ్స్? హాయ్ అండి, welcome to live. లైవ్లోకి రండి. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి. మీ పేరు కూడా పెట్టండి. హాయ్ ఫ్రెండ్స్, మీ పేరు కూడా పెట్టండి, తెలుగులో పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. హాయ్ అండి, welcome to live. లైవ్లోకి రండి, లైవ్ సపోర్ట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, భోంచేసారా ఫ్రెండ్స్? తిన్నారా ఫ్రెండ్స్? మా మొక్కలు చూసారా?
ఇదంతా కాలనీ అండి, వైఎస్ఆర్ కాలనీ. ఇదంతా లేని వాళ్ళకి స్థలాలు ఇస్తే బిల్డింగ్లు కట్టుకున్నారు. బాగుందా మా కాలనీ? హాయ్ అండి, welcome to live. లైవ్లోకి రండి, లైవ్ సపోర్ట్ చేయండి. తిన్నారా ఫ్రెండ్స్? మన ఛానల్ చూస్తున్నారా Padma Dasari? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, welcome to live. లైవ్లోకి రండి. Thank you అండి, లైక్ ఇచ్చినందుకు thank you. Welcome to live. లైవ్లోకి రండి, లైవ్ సపోర్ట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, స్క్రీన్ టచ్ చేయండి, లైవ్లోకి వస్తారు. డీప్లో ఉండకండి.
Welcome to live. Hi అండి. Hi friends. Hi friends, welcome to live. లైవ్లోకి రండి, లైవ్ సపోర్ట్ చేయండి. హాయ్ తమ్ముడు, ఏం చేస్తున్నావు తమ్ముడు? భోజనం అయిందా? మా మొక్కలు చూస్తావా తమ్ముడు? అయ్యో డ్రాగన్ ఫ్రూట్ మొక్క. భోంచేసావా తమ్ముడు? హాయ్ అండి, welcome to live. లైవ్లోకి రండి, లైవ్ సపోర్ట్ చేయండి.
హాయ్ అండి, welcome to live. లైవ్లోకి రండి, లైవ్ సపోర్ట్ చేయండి. తిన్నారా ఫ్రెండ్స్? హాయ్ అండి, welcome to live. లైవ్లోకి రండి, లైవ్ సపోర్ట్ చేయండి. భోజనం అయిందా ఫ్రెండ్స్? Welcome to live. Hi అండి, హాయ్ ఫ్రెండ్స్. తిన్నారా friends? Hi friends, welcome to live. లైవ్లోకి రండి, లైవ్ సపోర్ట్ చేయండి. తిన్నారా ఫ్రెండ్స్?
హాయ్ అండి. Hi friends. Hi తమ్ముడు.